అవని రెడీ అయి కిందకి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అవని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కాలేజీలో రీయూనియన్ స్టూడెంట్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది అత్తయ్య, ఇన్వైట్ చేశారు, వెళ్తున్నా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని కాలేజ్ అంటుంది. కాలేజ్ అంటే లవ్ స్టోరీలు ఉంటాయి, అలాంటి లవ్ స్టోరీలు అవనికి ఏమైనా ఉన్నాయంటారా అత్తయ్య గారు అని నిహారిక అవనిని అంటూ ఉంటుంది. ఆ మాట విని అవని కోపంగా నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అమ్మ అవని, నువ్వు వెళ్ళు, వీళ్ళ సంగతి చూసుకుంటాను అని వేదవతి చెప్తుంది. ఇక అవని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టగానే అవని, శ్రీకర్, అక్షయ ముగ్గురు కలిసి దిగిన ఫోటోని అవని తన బెడ్రూమ్లో పెట్టుకుంటుంది కదా, ఆ ఫోటో కింద పడిపోతుంది. ఇక మరోవైపు లాయర్ సత్య, అవని ఇద్దరూ కలిసి మినిస్టర్ కొడుకుని జైల్లో పెట్టిస్తారు కదా, ఆ మినిస్టర్ కొడుకు ఒక రౌడీకి ఫోన్ చేసి అవనిని చంపేయి, అడ్డుగా ఆ సత్య వస్తే ఆ సత్య గాడిని కూడా వేసేయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పూర్వ విద్యార్థుల సమ్మేళనం కోసం అవని ఆటోలో వెళ్తూ ఉంటే లాయర్ సత్య కారులో వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవనిని చంపడం కోసం రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.